Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అయితే కావ్యని, నువ్వు అప్పలమ్మలాగా తయారవుతావు, అసలు నువ్వు నా పక్కన అప్పలమ్మలాగే ఉంటావు, ఎప్పుడు ఒక మోడర్న్గానే ఉండవు, ఎంతసేపు ఇదిగో ఇలా రెడీ అవుతావు, నేను చూడు ఎంత హుందాగా ఉంటానో, అసలు Swaraj group of company MD పక్కన భార్య ఎలా ఉండాలి అని చెప్పి ఇక మొత్తానికైతే ఇగో ఈ కారణం వల్లే నువ్వు నాకు ఇష్టం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అయితే చాలా దీక్షగా ఇక బోర్డు వంక చూసి నన్నే అప్పలమ్మంటారా అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మరొక పక్క అప్పు పిజ్జా డెలివరీ చేస్తూ ఉంటుంటే ఇక పిజ్జా డెలివరీ దగ్గర ఒక చిన్న పాపని ఇక ఎవరో దొంగలు పట్టుకుని వెళ్ళిపోతారు. ఇక ఆ అమ్మ వాళ్ళ మదర్ అయితే బాగా బాధపడుతూ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయడానికి అప్పు అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి తలకు దారిన పంపిస్తుంది. ఇక ఆ పాప ఎక్కడుందో తెలుసుకోవడానికి ఒక స్కూల్ అడ్రస్ని అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుంది. ఇక మీరందరూ కూడా తలకు వైపు వెళ్ళండి, హెల్ప్ చేయండి అని చెప్పి చెప్పడంతో ఇక అప్పు ఫ్రెండ్స్ కూడా ఆ పాపను గురించి వెతకడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక దుగ్గిరాల వారి ఇంట్లో అయితే కావ్య గురించి తెగ ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్, అలాగే ఇక అపర్ణాదేవి, ప్రకాశం, ఇంకా దానలక్ష్మి అందరూ హాల్లో సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎంత పేరు ప్రఖ్యాతులు తెచ్చిందో తెలుసా మీ కోడలు, ఇక డిజైన్స్ అయితే అదిరిపోయినాయి అని చెప్పి సుభాష్ అయితే కావ్య గురించి చెప్తూ ఉంటే మొదటి రోజే నా మనవరాలు అదరగొట్టిందనమాట. ఇంకా డిజైన్స్ అన్నీ కావ్య కొత్త మోడల్వి, ట్రెండీవి, ఇప్పుడు జనరేషన్కి సరిపడేలాంటివి ఇక డిజైన్ గీసిందని చెప్తున్నారు కాబట్టి ఇంకా బాగా మన కంపెనీ ఇంకా ముందుకెళ్తుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. ఇక దానలక్ష్మి మనసులో మాత్రం చాలా కోపంతో ఇక కావ్యని మెచ్చుకుంటున్నారని వెళ్ళిపోతుంటే, ఏంటి ఏంటి ధాన్యం వెళ్ళిపోతున్నావేంటి, కడుపులో మంటగా ఉందా అని చెప్పి అంటాడు ప్రకాశం. ఆ మాటకి మీరు నోరు మూసుకోండి అని చెప్పి ఇక ఒక్కసారిగా అంటుంది. ఆ మాటకి అక్కడే ఉన్న ఇందిరాదేవి అయితే, అసలు దానలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, నీ భర్తని మా అందరి ముందు పరువు తీసేద్దామని చూస్తున్నావా, అసలు నువ్వు మనిషివేనా, ఇక్కడ నీకంటే పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, ఇక్కడ నీ ఎదురుగా అత్త మామ ఉన్నారు, నీ తోడి కోడలు అలాగే నీ బావగారు ఉన్నారు, ఇంత మధ్య మధ్యన ఇక నీ భర్తని చులకనగా చేస్తున్నావేంటి, నేను తలుచుకున్నానంటే నీ పరువు తీలేనా అని చెప్పి గట్టిగా చీవాట్లు పెడుతుంది. ఆ మాటలకి ఇక దానలక్ష్మి కుక్కెన పేనులాగా అలానే ఇక చూస్తూ ఉండగా ఇంతలో కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి, మమ్మీ ఏం చేస్తున్నారు, ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు, నాకు కూడా చెప్పొచ్చు కదా అనగానే, ఇదిగో ఇప్పుడే ఒక మనిషికి గడ్డి పెట్టారులే, అదే జరుగుతుంది అని చెప్పి ప్రకాశం అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అయితే మన గురించి ఎవరు పట్టించుకుంటారు నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఏం జరిగింది అని చెప్పి ఇక కళ్యాణ్ మనసులో అయితే ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయడం కోసం ఇక తను వచ్చి తనకు నచ్చే విధంలో మాట్లాడుతూ ఉంటే, అయినా కళ్యాణ్ మన గురించి ఇంట్లో ఎవరు పట్టించుకుంటారా, అంతా ఎవరి గురించి వాళ్ళు స్వార్థంగా ఆలోచించుకున్న వాళ్ళే అని చెప్పి దెప్పి పొడుపుగా మాట్లాడుతుంది దానిలక్ష్మి. ఆ మాటలకి ఇక వెంటనే అర్థం చేసుకున్న ఇందిరాదేవి, దానిలక్ష్మి నువ్వు ఎవరి గురించి ఉద్దేశించి మాట్లాడుతున్నావో కానీ నాకైతే బాగా అర్థమైంది. అపర్ణ పొద్దున్నే ఇక పంతులు గారికి ఫోన్ చేసి ఇక కళ్యాణ్ విషయంలో ముహూర్తం పెట్టించమని ఇక పంతులు గారిని ఫోన్ చేసి కనుక్కుంది. తెలుసా నీకు ఆ సంగతి, ఇంట్లో ఎవరు పట్టించుకోపోవడం ఏంటి అని చెప్పి అంటే, అయ్యో అత్తయ్య గారు నా కొడుకు గురించి నేను చూసుకుంటానులేండి, వాళ్ళకెందుకు శ్రమ అనగానే అపర్ణాదేవికి చాలా కోపం వస్తుంది. ఇక ఒక్కసారిగా నుంచొని, అవునవును నేను కూడా అదే అనుకుంటున్నాను, ఎవరి బాధ్యతలు వారు తీసుకుంటే నాకు కూడా కాస్త బరువు తగ్గుతుంది. ఏమండి కావ్య వేసిన డిజైన్స్ని ఇక నగల రూపంలో చేసి కావ్యకి నగలు చేయించాలి, నగలు నా కోడల్ని అని చెప్పి కింద నుంచి మీ దాకా దానిలక్ష్మి మొహం చూసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. ఏంటి కావ్యకి కొత్త నగలు తయారు చేయిస్తారా అని చెప్పి మనసులో ఉడికిపోతూ, ఏమండి ఇక అనామికని నా కోడలకు కూడా కొత్త డిజైన్స్ తయారు చేయించాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు ఎడమొహం పెడమొహం పెట్టుకొని వెళ్ళిపోతుంటే ఇక ఇందిరాదేవి సీతారామయ్య ఇక అనుకుంటూ ఉంటారు, ఏమైంది అసలు అపర్ణకి అలాగే దానిలక్ష్మికి ఇద్దరికి కూడా ఒకరి మొహం అంటే ఒకరికి గండంగా తయారైంది. ఒకప్పుడు ఇద్దరు ఒక ఇంటి నుండి వచ్చిన అక్క చెల్లెళ్ళ మాదిరిగా ఒకరు తప్పు చేసినా ఒకరు ఇక ఏమి అనకుండా ఒకలా తెలుసో తెలియగా ఒక మాట విసిరినా ఆ మాటని అర్థం చేసుకునే విధంగా ఇద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు కూడా పెద్ద వయసు వచ్చినాక చిన్న పిల్లల కంటే ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి అంటూ ఉంటే సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరు ఇక అమ్మ వాళ్ళిద్దరు కూడా కోడలు వచ్చినాక నా పెళ్ళంలోనే మార్పు వచ్చింది, వదినలో ఎలాంటి మార్పు రాలేదు అని చెప్పి ప్రకాశం అంటుంటే సుభాష్ ఎమ్మటే లేదు లేదురా, ఇక దానిలక్ష్మి ఏదో ఒకటి మాట్లాడుతుంది, పెద్ద మనసు చేసుకొని ఏదో సమర్థింపుగా ఉండాలి కానీ ఇక వెంటనే కయ్యానికి కాలు దువ్వేలాగా చేస్తుంది నా భార్య. ఏదేమైనా ఈ మధ్య కావ్య విషయంలో కొంచెం బాగానే ఆలోచిస్తుంది, ఆ విషయంలో సంతోషం అని చెప్పి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే మనసులో మాత్రం కావ్య గురించి ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. కావ్య ఒక్కరోజు ఆఫీసు వెళ్ళే ఇంత మంచిగా డిజైన్స్ గీసింది, ఇంకా ఈ ఆస్తిని అంతస్తుని ఇంకొంచెం పై వరకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కావ్య ఆఫీస్కి వెళ్తూనే ఉండాలి అని చెప్పి మనసులో ఇందిరాదేవి సీతారామయ్య అనుకుంటూ ఉంటారు.
ఇక స్వప్న రూమ్లోంచి బయటికి వస్తూ కావ్య దగ్గరికి వస్తుంది. ఏంటే కావ్య, ఏమైంది నీకు, ఏంటి ఇంకా కిందకే రాలేదు అని చెప్పి నీ గురించి పైకి వచ్చాను అనగానే, ఏం చేయమంటావు అక్క, అసలు శారీస్ ఏం కట్టుకోవాలో ఏమీ అర్థం కావట్లేదు, ఆఫీస్కి వెళ్తున్నాను కదా అనగానే, అవునవును ఆఫీస్కి వెళ్తున్నావు కదా, ఇక ముడత చీరలు ఆ పిచ్చి చీరలు కట్టుకోవడం ఆపేసి ఏదైనా మంచివి శారీస్ కట్టుకో అని చెప్పి స్వప్న చెప్తూ ఉంటే ఇక అక్కడ ఉన్న బోర్డుని చూస్తుంది. ఏంటి ఆ బోర్డు మీద ఏదో రాసినట్టున్నారు అనగానే వెంటనే కావ్య వచ్చి అడ్డం నిలబడి, ఏం లేదా, ఏమీ లేదక్క అనగానే, ఏమీ లేదంటావంటే అక్కడ నీట్గా కనబడుతుంటే నువ్వు పక్కకు జరుగు అని చెప్పి చూసేసరికి ఫస్ట్ రెండు లైన్లు కూడా ఇక నార్మల్గా ఏమీ లేదని చెప్పి చెరిపేస్తుంది వెనక చేతులు పెట్టి. లాస్ట్ లైన్ మాత్రం అలానే ఉండిపోతుంది. అప్పలమ్మలాగా ఉంటావు అని చెప్పి కనిపించినవి చూసి చదువుతుంది. ఇదేంటి ఎవరు నిన్ను అప్పలమ్మ అన్నారు, అది కూడా నీ బెడ్రూమ్లో బోర్డు మీద అని చెప్పి అడుగుతుంది స్వప్న. ఇక ఏమి చెప్పలేక, అదేమీ లేదే, అదేం లేదు, నేనే రాశాను అనగానే, నా దగ్గర దాస్తావెందుకు, ఇది నీ రైటింగా, ఇది నీ రైటింగు, నువ్వు అసలు ఎందుకు రాస్తావు, అప్పలమ్మలాగా నువ్వు ఉంటావని, అదంతా కూడా అబద్ధమని నీ కళ్ళు చూస్తుంటే తెలుస్తుంది, చెప్పు అనగానే, ఇంకెవరు రాస్తారు, మా ఆయనగారే రాశారు అనగానే, కరెక్ట్గా రాశారు, ఇన్నాళ్ళకి కరెక్ట్గా అనిపించుకున్నాడు రాజ్ అని చెప్పి నవ్వుతుంది. ఆ మాటకి ఏంటే నువ్వు కూడా నవ్వుతున్నావా అనగానే, నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు చిన్నదానివి, నాకంటే కూడా ఇంకా ట్రెండీగా ఆలోచించి ట్రెండీగా శారీస్ కట్టుకోవాలి కానీ ఎప్పుడు చూసినా ఎప్పుడో పాతకాలం నాటి చీరలు కట్టుకుంటూ పాతకాలం నాటి కథల్లా ఉంటాను అంటే మరి అప్పలమ్మే అంటారు, కరెక్ట్గా చెప్పారు అని చెప్పి అంటూ, అయినా నిన్ను అప్పలమ్మ అని ఎందుకన్నారే అని చెప్పి అనగానే, అంటే ఆఫీస్కి వెళ్తున్నాను కదే, ఈ మధ్య ఆఫీస్కి వెళ్తున్నప్పుడు అక్కడ వాచ్మెన్ ఇక 2-3 సార్లు నువ్వు ఇక ఈ కంపెనీకి ఏమవుతావు, అసలు ఎవరు అని చెప్పి నిలదీశారు. అప్పటి నుంచి నాకు భయం, అందుకే శారీస్ చూసి చూసి కట్టుకుంటున్నానే అనగానే, అంటే ఇప్పటి వరకు కూడా నువ్వు శారీ విషయంలో ఎప్పుడు కూడా బాధపడలేదనమాట, అంటే ఇప్పుడు ఇక రాజ్ అప్పలమ్మ అన్నాడని అన్నిసార్లు చూస్తున్నావా, అసలు నీకు ఇది బుద్ధి ఎప్పుడో రావాలే అని చెప్పి నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పి శారీస్ అన్నీ వార్డ్రోబ్లో చూస్తుంది. ఇక ఒక్కటి కూడా ట్రెండీగా అనిపించదు. ఏంటే ఎప్పుడో పాతకాలం నాటి చీరలన్నీ ఇందులోనే ఉన్నాయి, ఇక ఈ బీరువాలో అన్నీ పట్టు చీరలు ఉన్నాయి, పట్టు చీర కట్టుకొని పేరంటానికి వెళ్ళినట్టు ఏం వెళ్తావు, ఉండు ఇప్పుడే శారీస్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి అనగానే, ఏం శారీస్ ఆర్డర్ చేస్తావు అని చెప్పి అడుగుతుంది కావ్య. ఈ ట్రెండ్కు తగ్గట్టు నీకు సెట్ అయ్యేలాగా నిన్ను మొత్తానికి మార్చే విధంగా మంచి శారీస్ని ఇక నేను ఇప్పుడే ఆర్డర్ చేస్తాను, వితిన్ సెకండ్లో మన ముందుంటాయి. నాకు మొన్ననే ఒక ఆవిడ పరిచయం అయింది, తను చాలా బాగా డిజైన్స్ చేస్తుంది, తన ద్వారా ఇక వెంటనే ఇంటికి తెప్పిస్తాను అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేసి శారీస్ అన్నీ ఆర్డర్ చేస్తుంది. శారీస్ ఇక పట్టుకొని ఇక వెంటనే కూడా కొరియర్ అయితే వస్తూ ఉంటాడు. ఈ లోపల హాల్లో అందరూ కూడా ఉంటారు. కావ్య యాజ్ యూజువల్గా అందరికీ టీ తీసుకొని వచ్చి పెడుతుంది. ఆఫీస్కి వెళ్ళాలని కానీ ఆఫీస్కి వెళ్తున్నాను పని తప్పించుకోవాలనే ఆలోచన లేని కావ్య ఇంట్లో అందరికీ టీలు కాఫీలు అందించి ఇక నిన్న అనామిక నాతో ఇక కాశ్మీర్ పులావ్ ఎలా తయారు చేయాలో చూపించమనింది. ఇక అనామికని పిలిచి ఇప్పుడు చేస్తాను చూడమని చెప్తాను అని చెప్పి అనామిక గురించి రూమ్లోకి వెళ్తుంది. అనామిక అప్పటికే చాలా సీరియస్గా వాళ్ళ అమ్మతో మాట్లాడి కళ్యాణ్ని ఏదో రకంగా బుట్టలో వేసుకోవాలి, ఈరోజు అసలే ఇక ఫస్ట్ నైట్కి ముహూర్తం పెడుతున్నారు, ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఫస్ట్ నైట్ ఆపేసుకొని ఇక ఏదో విధంగా చెయ్యాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే కావ్య వచ్చి అనామిక అని చెప్పి పిలుస్తుంది. సీరియస్గా ఏంటి అని చెప్పి అనగానే, అదే నిన్న కాశ్మీర్ పలావ్ ఎలా తయారు చేయాలో చెప్పమన్నావు కదా, ఇప్పుడు చేస్తాను వస్తావా అనగానే, నాకిప్పుడు మూడు లేదు, నిన్న నీకు మూడు లేదు, ఇప్పుడు నాకు మూడు లేదు, అయినా ఒక మనిషికి ఒక వంట చేయమని చెప్తే రద్దాంతం సిద్ధాంతం చేసి ఇప్పుడు ఎలా వచ్చి అడుగుతారో ఏంటో, తినడానికి కూడా మనసు సహకరించదు అనగానే, కవిగారికి అదేమీ ఉండదు, కవిగారి గురించి అన్నావు కదా, ఎందుకలా మాట్లాడతావు అనామిక, చేయమంటే చేసి చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏమీ అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి ఇక వెళ్ళిపోమని దారి చూపిస్తుంది. ఇక కావ్య అయితే కిందికి వచ్చేస్తూ ఉంటే ఇక మనసులో ఒక్కసారిగా అనామికకి ఆలోచన వస్తుంది. అవును, ఇక ఈ కాశ్మీర్ పలావ్ ఏదో నాకు పనికొచ్చేలా ఉందే, ఖచ్చితంగా ఈ పులావ్ తయారు చేసి ఇందులో నేను ఇక నిద్ర మాత్రల్ని కలిపేస్తే ఖచ్చితంగా ఇక గురక పెట్టుకొని పడుకుంటాడు, ఫస్ట్ నైట్ క్యాన్సిల్ అయిపోతుంది. అమ్మయ్య, ఏదైనా జరిగితే నింద ఇక కావ్య మీద వేసేయచ్చు, తను చెప్పిన రెసిపీ కాబట్టి తనే ఆ రకంగా చేసిందని అనుకుంటారు అని చెప్పి వెంటనే ఇక కిందికి వస్తుంది. కిందికి రావడంతో కావ్య కావ్య మర్చిపోయానక్క, నేను ఇందాకే అనుకున్నాను కానీ నాకు మనసులో కోపం వచ్చింది కాబట్టి అరిచేశాను, కానీ నువ్వు నీ చెల్లినైతే కనీసం బుజ్జగించవా, నువ్వు నన్ను బుజ్జగిస్తావేమో అనుకున్నాను అని చెప్పి మాట మారుస్తుంది. అదేం లేదా అనామిక, నిజంగా నేను నిన్న చాలా మూడీగా ఉన్నాను, అందుకే నేను నీకేమీ చెప్పలేకపోయాను. ఇంకా కళ్యాణ్కి చేసి పెడతాను అంటున్నావు కాబట్టి ఆఫీస్కి ఇంకా నాకు 1 అవర్ టైం ఉంది, ఆల్రెడీ వంటలన్నీ చేసేసాను, ఇది కూడా నీకు చూపిద్దామని అంతే అనగానే వెంటనే పదక్క ఎలా తయారు చేయాలి అని చెప్పి కిచెన్లో కావ్య అనామిక ఇద్దరు కూడా ఇక రెసిపీ కోసం మాట్లాడుకుంటూ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే అప్పు ఇక తలకు చోట అందరి ఫ్రెండ్స్కి పంపించడం వల్ల అందరూ వెతుకుతూ ఉంటారు. ఇక లోకల్లో ఉన్న బ్రాంచ్లన్నీ కూడా 3-4 బ్రాంచుల చుట్టూ అప్పు సంబంధించిన ఫ్రెండ్స్ అయితే చూస్తూ ఉంటే ఇక లోకల్లో కంటే కూడా అప్పు వాళ్ళ ఉన్న ఏరియాలోనే దగ్గర ప్రదేశంలోనే ఆ పాపని స్కూల్లో ఉంచుతారు. ఇక ఆ విషయం తెలుసుకున్న అప్పు అయితే మీరు ఏమీ ఏడవద్దు, నేను వెళ్ళి వాడి బొక్కలు ఇరిచి పాపను తీసుకొని వస్తాను అని చెప్పి ఇక వెంటనే ఒకవైపు పోలీసులకి కంప్లైంట్ చేస్తుంది అడ్రస్కి. ఇక మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, మీరు సివిల్లో రండి, అక్కడికి మీరు రాగానే ఇక మాకు ఏదో ఒక రకంగా పోలీసులని మాకు కాల్ చేయండి, అంతేగాని మీరు యూనిఫామ్తో రావద్దు అని చెప్పి పోలీసులకి ఫోన్ చేసి అప్పు ఫోన్లోంచి చేస్తుంది. ఇక పోలీసులు అయితే అలర్ట్ అయిపోతారు. అడ్రస్ దగ్గరికి చేరుకుంటాము, మీరేమీ కూడా బాధపడద్దు అని చెప్పి చెప్పడంతో ఇక సివిల్లో వాళ్ళు స్టార్ట్ అవుతారు. అప్పు అయితే ఇక వెంటనే మీరైతే రాకండి ఆంటీ, మీరు వస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, నేనంటే పిజ్జా డెలివరీ చేస్తూ ఉంటాను కాబట్టి 4 చోట్ల 4 రకాలుగా ఉంటానని అర్థం చేసుకుంటారు, మీరేమీ ఫికర్ చేయొద్దు, మీ పాపను తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక వెంటనే అక్కడికి వెళ్తుంది అప్పు. అప్పు వెళ్ళేసరికి అక్కడ ఒక నలుగురు గూండాలు లాంటి వాళ్ళు ఇక మాట్లాడుకుంటూ ఉంటే, అది అన్న ఇక్కడ ఎవరో పిజ్జా డెలివరీ పిజ్జా ఆర్డర్ చేశారు అని చెప్పి పిజ్జా తీసుకొని వెళ్తుంది. ఏంది పిజ్జా ఆర్డర్ చేశామా, ఎవర్రా ఆర్డర్ చేసింది, ఆడేమన్నా చేశాడా రాజుగాడు అని చెప్పి అనగానే, ఎవరు అని చెప్పి అనగానే, అదే మన కొండయ్య, వాడిని మేము ముద్దుగా పిలుచుకుంటాంలే, ఏంటి పిజ్జాలు ఎన్ని ఆర్డర్ చేశాడేంటి అనగానే, ఏమో సార్ ఒకటే తెచ్చాను అని చెప్పి అనగానే వెంటనే ఆత్రం ఆత్రంగా అబ్బా ఎంత బాగుందో చికెన్ పిజ్జా అని చెప్పి లాక్కొని తింటూ ఉంటారు. ఇక అన్న నాకు కొంచెం దాహంగా ఉంది, ఇక మొత్తం మీ ఏరియా మొత్తం కనుక్కొని రావడానికి చాలా టైం పట్టింది, కొంచెం నేను వాటర్ నాకేమైనా ఇస్తారా అని చెప్పి అడుగుతుంది అప్పు. వెంటనే మంచినీళ్ళ అక్కడికి వెళ్ళి తాగు, ఆ లోపల ఉన్నాయి అని చెప్పి లోపలికి పంపిస్తారు అప్పుని. అప్పు వెళ్ళి ఇక వెంటనే కూడా మంచినీళ్ళు తాగుతూ పక్క రూమ్ ఏంటి అని చెప్పి చూసేసరికి పాప ఇక కుర్చీలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే దూరం నుంచి గమనించి డోర్ని మెల్లగా క్లోజ్ చేసి వెనక డోర్ నుంచి ఓపెన్ చేసి పాపకి కట్లు విప్పి పద పద అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పిజ్జా తినేసి ఏంటి లోపలికి వెళ్ళిన మనిషి ఇంకా రానే రాలేదు, ఏం జరిగిందంటావు అని చెప్పి చూసేసరికి పాప కనబడదు. పాప ఇక ఈ పిజ్జా డెలివరీ చేసే అమ్మాయి కనిపించట్లేదు, ఏదో కావాలనే వచ్చినట్టుందిరా, పదండి వెతుకుదాం అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న షెల్ఫ్ లోపల పాప అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక దాక్కుని ఉంటారు. ఇంతలో ఇక పోలీసులు వస్తూ ఉంటే ఏంట్రా ఈ ఏరియాలో ఇక ఎవ్వరు కూడా కనిపించకపోయినా ఇక్కడేంటి మనుషులు వస్తూ పోతూ ఉన్నారు, ఏదో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినట్టుంది వాళ్ళమ్మ. అందుకే ఇక్కడికి ఈ పిజ్జా డెలివరీ అమ్మాయి కావాలని ఈ వేషం వేసుకుని వచ్చి పాపను తీసుకుని వెళ్ళిపోయింది, దాని సంగతి తేల్చాలి అని చెప్పి వెంటనే కూడా ఇక ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటారు. ఇక ఇంతలో పోలీసులు వచ్చి వెనక నుంచి, ఏంట్రా పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఇక మీరు తల్లిదండ్రులకి కాల్ చేసి భయపడుతూ ఉంటారా, మీకు ఎంత ధైర్యం రా అని చెప్పి కొట్టబోతుంటే వాళ్ళ దగ్గర ఇక చురుకైన కర్రలు, ఇక వాళ్ళ చేతుల్లో పదునైన కత్తులు ఉంటాయి. ఇక వాళ్ళు సివిల్లో వచ్చేసరికి పోలీసులు కూడా వాళ్ళు ఇంకా వాళ్ళతో వీళ్ళు, వీళ్ళతో వాళ్ళు కొట్టుకుంటూ ఫైటింగ్ చేస్తూ ఉంటే మధ్యలో అప్పు అయితే ఏంటబ్బా గొడవ అవుతుంది అని చెప్పి షెల్ఫ్లోంచి బయటకు వస్తుంది. ఇక పోలీసుల్ని రౌడీలైతే కుమ్మేస్తూ ఉంటే ఇక వెంటనే రంగంలోకి దిగుతుంది అప్పు. ఇక రంగంలోకి దిగి ఇష్టం వచ్చినట్టుగా ఫైటింగ్ చేస్తుంది. పోలీసులు ఆశ్చర్యపోతారు, ఒక ఆడపిల్ల ఇంత ఇదిగా ఇంత మంచిగా ఒక మగపిల్లవాడి కంటే ఎక్కువగా ఫైట్ చేస్తుందంటే మన డిపార్ట్మెంట్లో ఇలాంటి అమ్మాయి ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక అప్పు అయితే బాగా కొడుతుంది. కొట్టి, సార్ వీలే సార్, ఇగో ఈ పాపని ఇక వీళ్ళు తీసుకొని వచ్చి కిడ్నాప్ చేశారు అని చెప్పి చెప్పడంతో ఇక ఆ పాపని వాళ్ళ ఇంటి అడ్రస్కి తీసుకొని పంపించేస్తారు. ఇక అప్పుని వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అమ్మగారు అలాగే ఇక వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా అప్పుని చాలా మెచ్చుకుంటారు. నీలాంటి పిల్లలు ఉన్నంత వరకు మంచి జరుగుతూనే ఉంటుంది, నీ ధైర్య సాహసాలకి నిజంగా చాలా మంచి పెద్ద బహుమతి ఇవ్వాలి అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటే ఇక పోలీసులు అయితే ఏం చదువుకున్నావు నువ్వు అని చెప్పి అంటారు. ఇక తన చదువు క్వాలిఫికేషన్ డిగ్రీ అని చెప్పేసరికి, మరి పిజ్జా డెలివరీ ఎందుకు చేసుకుంటున్నావు, మంచి జాబ్ చేసుకోవచ్చు కదా అనగానే, ఎవరిస్తారు సార్ జాబు, ఇక ఈ మధ్య ప్రతిదానికి అవినీతని అదని ఇదని లంచాలన్నీ కట్టించుకుంటూ ఉంటారు, మాలాంటి వాళ్ళు ఇచ్చుకోలేం కదా సార్, అందుకే ఈ పని చేసుకుంటా చదువుకుంటున్నా అనగానే, ఇక నువ్వు ఖచ్చితంగా పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉంటే నీకు మంచి పోలీసు ఆఫీసర్గా నీకు అయ్యే ఛాన్సెస్ ఎక్కువే ఉన్నాయి, పోలీస్ కోటాలో నీకు జాబ్ కూడా వస్తుంది, ట్రైనింగ్స్ ఇంకా ఇప్పుడిప్పుడే ఇక పేపర్లో వేస్తూ ఉన్నారు, ట్రైనింగ్ అయితే వెళ్ళి ఖచ్చితంగా నువ్వు ఒక మంచి పోలీస్గా గుర్తింపు తెచ్చుకుంటావు అని చెప్పి పోలీసులు అయితే ఇక అప్పుకి చెప్తారు. అప్పుని ఇక స్పెషల్ రికమెండేషన్ ప్రకారం నిన్ను పోలీసుని అయ్యే ఛాన్సెస్ మేము కూడా చాలా వరకు నీకు హెల్ప్ చేస్తాం అని చెప్పి చెప్పడంతో ఇక అప్పు అయితే చాలా సంతోషపడుతుంది. ఇక ఇక్కడ చూస్తే అనామికకి రెసిపీ రెడీ చేసేస్తుంది కావ్య. ఇక మంచి స్మెల్ వస్తుందేంటి అని చెప్పి కళ్యాణ్ అయితే వస్తూ ఉంటే, మీరు అటు వెళ్ళండి ఇక కవిగారు, ఇక ఈ రెసిపీని నేను మీకు తయారు చేసి తీసుకొచ్చే వరకు ఇటు రావడానికి వీల్లేదు, ఖచ్చితంగా మీరు డిన్నర్లో ఇదే తినాలి అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి అనామిక ఇప్పుడు తయారు చేసింది డిన్నర్ వరకు ఆపుతావేంటి అని చెప్పి అంటుంది కావ్య. అదేమీ లేదు, ఈ డిన్నర్గా నేను క్యాండిల్ లైట్ డిన్నర్ లాగా ప్లాన్ చేస్తున్నాలే కావ్య అక్క, అందుకే అని చెప్పి అనగానే ఇక మనసులో నవ్వుకుంటూ అవునవునా సారీ నీ ఇష్టం అని చెప్పి కావ్య ఇక వస్తూ ఉంటే ఇంతలో కొరియర్ వస్తాడు. ఇక హాల్లో అందరూ కూర్చొని ఉండగానే కొరియర్ అబ్బాయి వచ్చి బోల్డన్ని కవర్లు తీసుకొని వచ్చి ఇక కొరియర్ అని చెప్పి స్వప్న అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ ఆఫీస్కి వెళ్ళబోతూ, ఏమైంది ఇన్ని ఒకటేసారి పార్సిల్స్ వచ్చినాయి? అరే స్వప్న అంటున్నారు, వెళ్ళి చూస్తావేరా తీసుకో అని చెప్పి ఇక వెంటనే రాహుల్ని పంపించగానే రుద్రాని ఏంటి ఎన్నో ఏవో శారీస్ లాగా అనిపిస్తున్నాయి, చూడ్డానికి ఏవో తెలియట్లేదే అని చెప్పి డౌట్ఫుల్గా రుద్రాని అనుకుంటూ ఉంటే ఇక కొరియర్ బాయ్ వచ్చి సగం రుద్రాని చేతిలో సగం రాహుల్ చేతిలో పెడతారు. పెట్టగానే ఏంటి స్వప్న ఏంటి ఇవన్నీ ఏంటి అని చెప్పి అడుగుతారు. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, అది అమ్మమ్మ శారీసు, మంచి డిజైన్ శారీస్ అని చెప్పి అంటూ ఉంటే రాజ్ వచ్చి ఇన్ని శారీస్ ఎందుకు ఆర్డర్ చేసావు అని చెప్పి అడుగుతాడు. అది మా చెల్లిని ఎవరో అప్పలమ్మలాగా ఉంటావని అన్నారంట. అసలు మా చెల్లి జోలికి వస్తే ఇక అక్కగా నేను ఎలా ఊరుకుంటాను, అందుకే మా చెల్లిని అప్పలమ్మ కాదని ప్రూవ్ చేస్తాను అని చెప్పి అనగానే రాజ్ ఒక్కసారిగా ఏంటి అప్పలమ్మ అని చెప్పి నోరుని అదుపులో పెట్టుకుంటాడు. వెంటనే ఇంక ఇందిరాదేవి, ఎవరన్నారమ్మా ఇక కావ్యని అంత మాట ఎవరన్నారు? ఇక అన్న వాళ్ళే అప్పలయ్యలాగా ఉంటారనుకుంటా, అందుకే ఇక కావ్యని ఆ మాట అన్నారు అనగానే కావ్య మనసులో ఇక సైగ చేస్తుంది రాజుని. రాజ్ సీరియస్గా, నానమ్మ ఇక ఎవరో ఏదో అన్నారని నువ్వెందుకు వాళ్ళని తిడతావు, సరే అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనగానే, అదేంట్రా కావ్యని తీసుకొని వెళ్ళవా అనగానే, మమ్మీ స్పెషల్గా ఒక పెద్ద కారు డ్రైవర్ని ఇచ్చినాక ఆవిడగారు నాతో ఎందుకు వస్తారు, నేనైనా ముందే వెళ్ళాలి ఈరోజు కొంచెం నాకు వర్క్ ఉంది, అందుకే ఈవిడ గారు ఇక రెడీ అయ్యి టిఫిన్ చేసి వచ్చేసరికి చాలా పొద్దుపోతుంది, అందుకే నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు రాజ్. వెళ్ళిపోతున్న దారిలో ఏంటి నిజంగానే ఇక అప్పలమ్మలాగా ఉన్నావన్నానని సీరియస్గా తీసుకుందా ఏంటి, అయినా దీనివల్ల కాదు, ట్రెండీగా తయారవడం దీనివల్ల కాదు, అంతా కూడా ఎప్పుడో బామకాలం నాటి చీరలు ఉన్నాయి, ఇక చీరలు కట్టుకొని ఇక ఇదో పెద్ద హీరోయిన్లా రెడీ అవుతుందా ఏంటి అని చెప్పి ఎగతాళిగా నవ్వుకుంటూ ఇక కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత పదవే కావ్య, నీకు నేను చూడు ఎంత ట్రెండీగా రెడీ చేస్తాను అని చెప్పి వెంటనే ఇక కావ్యని ఇక స్వప్న తీసుకుని వెళ్తుంది. ఇక మంచిగా శారీని డ్రాప్ చేసి మంచిగా హెయిర్ని లూజ్ చేస్తూ ఉంటే, ఏంటే స్వప్న ఎందుకు హెయిర్ ఇట్లాగా అనగానే, ఏంటి నా మాట వింటున్నావా లేదా, సరే అయితే నీ ఇష్టం అప్పలమ్మ అనిపించుకో అనగానే, లేదు లేదు ట్రెండీగానే రెడీ చేయవే అని చెప్పి అనడంతో ఇక వెంటనే స్ట్రైట్నర్ తీసి హెయిర్ని మంచిగా స్ట్రైట్నింగ్ చేసి హెయిర్ని లూజ్ చేస్తుంది. ఇక మంచిగా రెడీ చేసి ఒక్కసారి అద్దం చూసుకోవే ఇప్పుడు అని చెప్పి అనడంతో ఇక వెంటనే మిర్రర్ చూసుకుంటుంది. ఇక కావ్య చాలా అందంగా ఉన్నానేంటి అనగానే, స్వతహాగా నువ్వు అందగత్తెవేనే, కాదంటే ఇక ఎప్పుడవో చీరలు కట్టుకుంటూ ఏంటో కోల్పోయినట్టుగా తయారవుతూ ఉంటావు తప్పించి నువ్వెందుకు అందంగా ఉండవు చెప్పు, లక్ష్మీదేవిలాగా ఉన్నావు, మోడర్న్ మహాలక్ష్మిలా ఉన్నావే అని చెప్పి స్వప్న చాలా మెచ్చుకుంటూ ఉంటుంది. సరే సరే ఇక టైం అయిందే వెళ్ళాలి అనగానే వెళ్ళు, ఈ మాట అన్న వాళ్ళకి సమాధానం చెప్పు సరేనా, ఇక నిన్ను ఎవ్వరూ అప్పలమ్మ అనేలాగా అనిపించుకోవద్దు, ఇలాగే రోజు ఆఫీస్కి వెళ్తూ ఉండాలి అని చెప్పి స్వప్న ఇక కావ్యని చక్కగా రెడీ చేస్తుంది. ఇక ఇంట్లోకి పైనుంచి కిందకి రాగానే కింద అందరూ హాల్లోనే ఉంటారు. కావ్యం చూసి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. అపర్ణ అయితే కావ్యం చూసి ఆనందంతో ఇక చాలా నవ్వుకుంటూ కావ్య అని చెప్పి పిలుస్తుంది. అత్తయ్య గారు అనగానే ఏంటి ఇంత అందంగా తయారయ్యావు, చాలా బాగా తయారయ్యావు, ఇదిగో ఇలాంటి హుందాగానే ఉండాలి, ఎప్పుడు కూడా మన ఆఫీస్లో మన సొంత ఆఫీస్లో మనం ఎప్పుడూ దర్జాగానే కనబడాలి, ఆ మాత్రం ఇక అపర్ణ కోడలంటే ఈ రకంగా ఉండాలి అని చెప్పి పొగడ్తలతో ముంచేస్తూ ఉంటుంది. ఇక ఇందిరాదేవి అయితే అమ్మ కావ్య నువ్వు ఎంత లక్షణంగా ఉన్నావో, చాలా బాగున్నావమ్మా, ఏంటి ఇలా రెడీ అయ్యావు, ఏంటి రాజు ఏమన్నా బయటికి తీసుకెళ్తానన్నాడా అనగానే లేదమ్మమ్మ నేను ఆఫీస్కే వెళ్తున్నాను, కానీ ఏంటో కొంచెం సింపుల్గా రెడీ అవుతూ ఇలా రెడీ అవ్వాలనిపించింది అనగానే ఏం అవసరం లేదు, ఇన్నాళ్ళ కంటే నువ్వు ఇప్పుడే అందంగా ఉన్నావు, ఇలాగే రెడీ అవ్వవు, వెళ్ళాలి ఆఫీస్కి అనగానే దూరం నుంచి ఇక దానలక్ష్మి అయితే కడుపులో ఏంటి కావ్య ఎంత అందమైన చీర కట్టి ఎంత అందంగా ఉందేంటి, ఎప్పుడు చూసినా పల్లెటూరు దానిలాగా ఏంటో బుట్టలు పెట్టుకొని ఇలా ఉంటుంది, అలాంటిది ఆఫీస్కి వెళ్ళగానే మొత్తానికి ఇక వేషమే మార్చేసిందా నా కోడలు అని ఇక అనామిక చూడగానే జిడ్డు మొహం వేసుకొని అనామిక వంటగదిలో కనబడుతుంది. ఇదేంటిది జిడ్డు మొహంతో ఇంత అందవిహారంగా ఉంది, అప్పుడేంటో బాగానే ఉంది, ఇప్పుడేంటి రాను రాను మేకప్ తీసేస్తే కొంప తీసి ఇలానే ఉంటుందా ఏంటి, అయినా కళ్యాణ్కి అనామికలో ఏం నచ్చిందో ఏమో, నాకెందుకులే కానీ నా కోడల్ని కూడా ట్రెండీగానే మార్చాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది దానలక్ష్మి. ఇక సరే అమ్మా ఎల్లు ఆఫీస్కి అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య చెప్పగానే ఇక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇక కావ్య. ఇక ఆఫీస్కి వెళ్ళి తను వర్క్ చేసుకుంటూ ఈ మేడం గారు ఇక ఏదేదో చేసేస్తాము అని చెప్పి పైకి కోతలే తప్పించి టైం పంచవాల్టినే లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల శృతి వచ్చి ఇక సార్ అని చెప్పి పిలుస్తుంది. ఆ చెప్పు ఏంటి అనగానే నిన్న కావ్య మేడం వేసిన డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయని ఈమెయిల్ పంపించారు, అందులో ఇక కావ్య మేడంకి ఖచ్చితంగా thanks చెప్పమన్నారు, అదే మీకు చెప్పాలని వచ్చాను అనగానే సరే సరే అని చెప్పి కోపంతో ఈ కారు వచ్చి ఒక్కసారిగా ఆగగానే ఏంటో ఈ ఎంట్రీలు, రోజు ఈ కారులో దిగడం ఏంటో, ఈవిడ కానీ నిన్ను చూడడం ఏంటో అని చెప్పి విసుగ్గా చూస్తాడు. ఇక ఒక్కసారిగా డోర్ని ఓపెన్ చేసి కావ్య అయితే స్టైల్గా కారులోంచి కిందకి దిగుతుంది.
ఇక మంచి ఇక తయారుతో చాలా రిచ్ లుక్తో ఇక కారులోంచి కాలు బయట పెట్టి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. స్టైల్గా ఇక చేతిలోంచి స్పెట్స్ తీసుకొని ఇక పెట్టుకుంటుంది. గాగల్స్తో ఇక సిల్క్ శారీలో ఒక రిచ్ లుక్లో చాలా అందంగా హుందాగా కనబడుతుంది. ఇక కావ్యం చూసి కళ్ళు ఆర్పకుండా నోరు ఓపెన్ చేసుకొని రాజైతే షాక్ అయిపోతాడు. ఇక చూస్తూ చూస్తూ కన్ను ఆర్పకుండా ఉండడం అంటే ఇదేనా ఏంటి? అయినా కళావతికి నేను అప్పలమ్మలాగా అన్నాను కానీ నిజంగా అప్పలమ్మ కానే కాదు. నిజానికి ఇప్పటికిప్పుడే ఖచ్చితంగా మిస్ బ్యూటీ అని చెప్పి పేరు పెట్టాలనిపిస్తుంది అని చెప్పి మనసులో ఇక తన అంతరాత్మ బయటకు వచ్చేస్తుంది. ఏంటి బాబాయ్ ఏం చూస్తున్నావు అనగానే, ఏయ్ నువ్వెందుకురా వచ్చావు అనగానే, ఒరేయ్ నీ అంతరాత్మని నేను రావడం ఏంట్రా, నీతోనే ఉంటే ఏంటి కావ్యం చూసి తెగ సైటేస్తున్నావు అనగానే, అదేమీ లేదు కొంచెం అందంగా ఉంటే అనగానే, కొంచెం అందం కాదు సూపర్గా ఉంది, అసలు నువ్వు ఆ కావ్య దగ్గర ఎందుకు పనికిరావు తెలుసా అనగానే, ఏంట్రా నన్ను తక్కువగా మాట్లాడుతున్నావు అనగానే, అవును మరి తనెందుకు అంత రిచ్గా ఉంది, నువ్వేంటి ఎప్పుడు వేసుకునే ఈ కోట్లో తప్పించి ఏం బాగున్నావు అనగానే, లేదు లేదు ఇక నుంచి నేను కూడా దీనికి తగ్గట్టుగా రెడీ అయ్యి వస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక కావ్య వచ్చి, ఏమైందండి నోరు ఓపెన్ చేసుకొని కళ్ళు అలానే చూసుకొని చూస్తున్నారు, ఈగలు లోపలికి వెళ్తాయి క్లోజ్ చేయండి అని చెప్పి కావ్య వెటకారంగా అంటుంది. ఆ ఏం మాట్లాడుతున్నావే, నన్ను పట్టుకొని ఈగలు నోట్లోకి వెళ్తా అంటావేంటి అనగానే, సరే దోమలు నోట్లోకి వెళ్తాయిలేండి తప్పుకోండి అని చెప్పి స్టైల్గా ఇక రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.